Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మటన్ దమ్ బిర్యానీ. మటన్ దమ్ బిర్యానీని వంటరాని వాళ్ళు సైతం ఈ టిప్స్తో కనుక రెడీ చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఈ మటన్ బిర్యానీ రెస్టారెంట్లో దొరికే మటన్ బిర్యానీ కంటేను చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నన్ను నమ్మి రెడీ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టి చూడండి, వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే మటన్ దమ్ బిర్యానీ జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ దమ్ బిర్యానీని రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ, సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మటన్ దమ్ బిర్యానీ వంటరాని వాళ్ళు సైతం ఎంత ఈజీగా రెడీ చేసుకోవచ్చో చేసి చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ మటన్ దమ్ బిర్యానీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మనం 1 అవర్ బిఫోర్గానే మటన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక హాఫ్ కప్ వరకు చిక్కటి పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ వరకు బిర్యానీ మసాలా, 1 స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక 2 స్పూన్ల వరకు కారం, అలాగే హోల్ గరం మసాలాను కానీ యాడ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, స్టార్ ఫ్లవరు, అలాగే బిర్యానీ ఆకును తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ నిమ్మ చెక్కని రసాన్ని పిండుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ని కానీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలాస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. ఆయిల్ని కానీ ఇప్పుడే యాడ్ చేయడం వల్ల ఈ ఆయిల్ అలాగే మసాలాస్ అన్నీ కానీ ఈ మటన్కి చాలా చక్కగా పట్టేస్తాయి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ నేను వాష్ చేసేసి పెట్టుకున్నాను మటన్ని, కాస్త చిన్న ముక్కల కిందనే కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మటన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఎప్పుడైనా సరే మటన్తో ఏ రెసిపీ చేసినా సరే ముక్కలు అనేవి కాస్త చిన్నగా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే అవి త్వరగా కుక్ అవుతాయి. ఈ మసాలాస్ అన్నీ కానీ ఈ మటన్కి బాగా పట్టే విధంగా ఈ విధంగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మసాజ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న దీన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెస్ట్ ఇవ్వండి. అప్పుడు ఈ మసాలాస్ అన్నీ కానీ మటన్కి చాలా చక్కగా పట్టేస్తాయి. మీరు ఒకవేళ నెక్స్ట్ డే మార్నింగ్ అలా చేసుకోవాలంటే ఓవర్ నైట్ పాటు అయినా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే అది ఇంకా టెండర్గా వస్తుంది. ఈ లోపల మనము బియ్యాన్ని కానీ నానబెట్టి పెట్టేసుకుందాం. నేను హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఇంకొక కాస్త తక్కువగా అయినా యాడ్ చేసుకోండి, కానీ ఎక్కువ మాత్రం యాడ్ చేయొద్దు. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి. ఫ్రైడ్ ఆనియన్స్ని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఇట్లాంటి బిర్యానీ పాట్ని పెట్టుకొని దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకున్నారంటే ఆనియన్స్ అనేవి చాలా త్వరగా ఫ్రై అవుతాయి. మనం ఆల్రెడీ మటన్ని మ్యారినేట్ చేసేటప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఆనియన్స్ని ఒక హాఫ్ వరకు పక్కన తీసి పెట్టుకోండి. అలాగే మిగిలిన హాఫ్ దాంట్లో ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, దాన్ని వేసుకొని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ని క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసుకున్నట్లయితే రైస్ చక్కగా నానిపోయింది. దీన్ని వాటర్ని వంపేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఈ లోపల స్టవ్ పైన ఒక గిన్నెలోకి 3 లీటర్ల వాటర్, దీంట్లోకి హోల్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, ఒక 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మన రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వండి. అప్పుడే ఈ మసాలాల్లో ఉండే ఫ్లేవర్ అంతా కానీ మన రైస్కి పడుతుంది. వాటర్ అంతా బాగా బాయిల్ అయిపోయి మంచి కలర్ఫుల్గా తయారయ్యాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా పక్కన తీసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న రైస్ని మధ్య మధ్యలోకి మిక్స్ చేసుకుంటూ రైస్ ఏమాత్రం విరిగిపోకుండా ఇక్కడ ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఈ ప్రాసెస్లో మిక్స్ చేసుకున్నారంటే రైస్ అనేది అస్సలు విరగదు. ఈ విధంగా రైస్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక 80 to 90% వరకు కుక్ చేసుకున్నారంటే తర్వాత మనం దమ్ చేస్తాం కదా, ఆ స్టేజ్లో మిగిలిన రైస్ అనేది కుక్ అయిపోతుంది. ఇప్పుడు రైస్ను ఒకసారి చెక్ చేసి చూసుకున్నట్లయితే మన రైస్ చూసారు కదా, ఒక 70% వరకు అయితే కుక్ అయిపోయింది. ఇంకా 2 నుంచి 3 నిమిషాల పాటు వెయిట్ చేసామంటే 90% వరకు అయితే కుక్ అయిపోతుంది. ఈ లోపల మటన్ని ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. చూసారు కదా, మటన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఒక హాఫ్ బౌల్ వరకు గ్రేవీని తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇది వచ్చేసి మనము దమ్ చేసుకునేటప్పుడు రైస్ పైన యాడ్ చేసుకోవడానికి అన్నట్టు తీసి పెట్టుకుంటున్నాను. మీరు కావాలైతే ఈ గ్రేవీతో పాటు కొన్ని పీసెస్ని కానీ తీసుకొని పక్కన పెట్టుకున్నారంటే మన దమ్ బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత ఆ దమ్ బిర్యానీతో పాటు ఈ గ్రేవీ అలాగే పీసెస్ని సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీని కాసేపు పక్కన పెట్టేసి రైస్ ఎంతవరకు కుక్ అయిందో చెక్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా, రైస్ చూసుకున్నట్లయితే 90% వరకు అయితే కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న ఈ రైస్ని మనం మటన్ పైన నుంచి ఇంకొక లేయర్గా యాడ్ చేసేసుకుందాం.
ఈ విధంగా జాలిగరిటె సాయంతో వాటర్ని అంతా వంపేసేసి ఈ విధంగా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి రైస్ మొత్తాన్ని ఒకే లేయర్గా వేసుకుంటున్నాను. మీరు కావాలైతే కాస్త మటన్ గ్రేవీతో పాటు తీసుకొని పక్కన పెట్టుకున్నారంటే ఫస్ట్ లేయరు మటన్ లేయరు, తర్వాత రైసు, తర్వాత మటను, మళ్ళీ దానిపై నుంచి రైస్ లేయర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ రెండు లేయర్స్గా మాత్రమే చేసుకుంటున్నాను. కింద వచ్చేసి మటన్ లేయరు, అలాగే పైన వచ్చేసి రైస్ లేయరు. ఇప్పుడు దీనిపైన ముందుగా పక్కన తీసి పెట్టుకున్నాం కదా మటన్ గ్రేవీ, అది యాడ్ చేసేసుకున్నాను. అలాగే దీనిపై నుంచి పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వు, మీ దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు కనుక అవైలబుల్లో లేనట్లయితే ఎల్లో ఫుడ్ కలర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీర పుదీనాని ఈ విధంగా వేసేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి ముందుగా పక్కన తీసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా నేను వచ్చేసి బిర్యానీ మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దీనిపై నుంచి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కానీ అక్కడక్కడ వేసేసుకోండి. దీనివల్ల బిర్యానీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన టైట్గా ఉండే లిడ్ను క్లోజ్ చేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు నార్మల్గా మీడియం ఫ్లేమ్లో దమ్ చేసేసి తీసుకోండి. 10 నిమిషాలు అయిపోయాక బిర్యానీ పాట్ని పక్కకు పెట్టుకొని దీనిపైన ఏదైనా మందంగా ఉండే ఇలాంటి తవా ఒకటి పెట్టేసుకొని దీనిపైన బిర్యానీని పాట్ని పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు కనుక దమ్ చేసుకున్నామంటే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా తవా పైన పెట్టి బిర్యానీని దమ్ చేసుకోవడం వల్ల మన బిర్యానీ గిన్నె అడుగు అనేది మాడదు. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరగంట పాటు వదిలేసేయండి. ఇంకొక అరగంట తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా మన బిర్యానీ ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. మనలో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే దమ్ చేసేసిన వెంటనే లిడ్డును ఓపెన్ చేసుకొని చూస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన బిర్యానీ అనేది కాస్త బంక బంకగానే ఉంటుంది. అదే మీరు ఒక అరగంట ఆగి చూసారనుకో, దాంట్లో ఏమైనా వేడి ఉంటుంది కదా, వాటరు, అదంతా ఈ వేడి అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ బిర్యానీని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారా కదా మనం కుక్ చేసుకున్న ఈ దమ్ బిర్యానీ రైస్ అయినా సరే అలాగే మటన్ అయినా సరే ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. మీరు ఇంట్లో కనుక ఈ విధంగా రెడీ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు ఇంకెప్పుడు బయట దొరికే బిర్యానీ జోలికి అస్సలు వెళ్ళరు. అలాగే ఇది వచ్చేసి టేస్ట్లో అయినా స్ట్రక్చర్లో అయినా రెస్టారెంట్ని తలదన్నే విధంగా ఉంటుంది. అంత పర్ఫెక్ట్ టేస్ట్తో అద్దిరిపోయిందనే చెప్పాలి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చేసింది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, మీరు బజార్కి వెళ్ళి మటన్ తెచ్చేసి ఈరోజే ట్రై చేసేసి మీ అమూల్యమైన కమెంట్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మటన్ దమ్ బిర్యానీ రెసిపీ అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.